Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ ముప్పై ఎనిమిదో భాగాన్ని వినిద్దాం. చెంప పెళ్ళున పేలిన నొప్పికి చేతిని చెంప మీదకి తెచ్చుకుంటాడు ప్రీతం. నందు వాడి కాలర్ పట్టుకుని, ఏంట్రా ఊరుకుంటున్నానని నోటుకొచ్చినట్టు నన్ను జడ్జ్ చేస్తున్నావు, చంపి పాతేస్తాను అంటుంది. నన్నే కొడతావా నువ్వు? కొట్టాను ఆల్రెడీ, నా సంగతి నీకు తెలియదు. ఇప్పటిదాకా నాలో సాఫ్ట్ సైడ్ మాత్రమే చూస్తావు, డెవిల్ సైడ్ చూస్తే పెళ్ళికే కాదు దేనికి పనికి రాకుండా పోతావు. ఏంట్రే తెగ నీలుగుతున్నావు, నీకోసం నేను ఏదో పడి చచ్చిపోతున్నట్టు. Hello mister Pritam, wake up. Propose చేశాను కానీ నీకోసం పడి సావట్లేదు. నువ్వు లేవని లైఫ్ కూడా లేదని లేడీ దేవదాస్ అవుతానా, లేకపోతే కన్నింగ్ ప్లాన్లు వేసి నా క్యారెక్టర్ని తగ్గించుకుంటానా? అంత లేదురా నీకు. నా నాలాంటిది ప్రేమించిందంటే అదృష్టం ఉండాలి. నీకు అది ఉన్నా కూడా దౌర్భాగ్య లక్ష్మినే కావాలని ధైర్యంగా వెళ్తున్నావు చూడు, నీ గట్స్ కోసం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపిస్తుంది. ఇప్పుడు నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను ప్రీతం, నీ పెళ్ళి సరుగుతూనే జరగాలి, నీ లైఫ్ సంకనాకిపోవాలి, అప్పుడే తెలుస్తుంది నీకు. చల్ దొబ్బే అని ఫుల్గా క్లాస్ పీకి డోర్ వేసుకుంటుంది. అప్పుడే ప్రీతంలో చలనం వచ్చి నీ సంగతి చెప్తానే అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయి డోరు డోర్కి కాల్ అడ్డం పెడతాడు. నందు బలం సరిపోదు. దాంతో ప్రీతం లోపలికి వచ్చేసి డోర్ గడిపెట్టేసి నందుని కోపంగా వాల్ మీదకి లాక్ చేసేస్తాడు. సాహి జైలు కిస్ పెట్టుకోవడంలో బిజీ అయిపోయి బయట జరుగుతున్న గొడవకి సంబంధం లేకుండా అంటారు. పావుగంట అయినా జై సాహి మీద నుంచి లేవకుండా కిస్ ఇస్తూనే ఉంటాడు. మెల్లగా సాహికి ఊపిరి అందరం కష్టంగా మారుతూ ఉంటే పక్కకి జరిగి చూస్తాడు. అమ్మో, నాకు బ్రీత్ అందకుండా చేసి చంపేద్దాం అనుకుంటున్నారా అని జై గుండెల మీద కొడుతూ ఆయాసం తీర్చుకుంటుంది సాహి. మళ్ళీ మీదకి లాక్కుని ఉక్కి కౌగిల్లో బంధిస్తాడు జై. సాహి కూడా కాదనకుండా ఒదిగిపోయి, మీకు కోపం లేదా లేదా నా పైన అని అడుగుతుంది. ఎందుకే? ప్రదక్షిణలు చేయించానుగా. దానికి కోపం ఉంది కానీ నువ్వు చేస్తానని మొక్కుకుని ఉంటే ఇంకా కోపంగా ఉండేది. నేను చేయడం తేలికే అంది. మీరు చేయడమే కష్టం, మీకు నమ్మకం లేదుగా, అందుకే మీకోసం మొక్కుకున్నాను. It's okay. నిజంగా కోపం లేదా? కొడతారనుకుంటే ఇలా ముద్దు పెట్టారు. నువ్వు కోరుకుంది మామ్ కోసం సాహి, ఇంకెందుకుంటుంది? మీరు అలా ఆలోచించారా? అయితే నేను ఇంకోటి కోరుకోనా? అప్పుడు నిన్ను తీసుకెళ్ళి కోనేట్లో పడేస్తాను. హహహ, నాకు ఈత రాక మునిగిపోతుంటే కాపాడడానికి మీరు కూడా దూకేస్తారు తెలుసా? దూకకపోతే ఏం కాదు, నేను నీళ్ళల్లో గిలగిలా కొట్టుకుంటుంటే మీరు చూస్తూ ఉంటారా? అలా ఎప్పటికీ జరగదు. నిజమేలే, కానీ కొంచెం టైం ఆగి వస్తాను నిన్ను సేవ్ చేయడానికి. ఎందుకు? అప్పుడే నీకు బ్రీత్ ఇవ్వడానికి ఛాన్స్ వచ్చేది అని మళ్ళీ లిప్స్ మీద పెడతాడు జై. ఈసారి డైరెక్ట్గా ఓపెన్ మౌత్ కిస్ ఇస్తూ ఉంటే సాహి చిన్నగా స్టార్ట్ చేస్తున్న సౌండ్స్కి జై పూర్తిగా సాహి మీదకి వాలిపోయి శారీ పిన్ తీసేస్తాడు. సాహి భయంతో చెయ్యి అడ్డుపెట్టి దూరం అవ్వడానికి చూసినా వదలకుండా పెదవుల మీద ఘాట్లు పెడుతూ టంగుతో ఆడుకుంటూ సాహిని తనకేసి గట్టిగా అదుముకుంటాడు.
మెత్తని ఎదకి జై స్ట్రాంగ్ బాడీ తగిలి సాహికి దెబ్బ తగులుతుంది. కానీ అంతకన్నా ఎక్కువ నొప్పి జైకి తగులుతుంది. సాహి మెత్తని శరీరం తనలోకి చొచ్చుకొని వస్తూ కోరికలు రేపుతూ ఉంటే శారీ మొత్తం పీకి పడేసి తన షర్ట్ కూడా తీసేస్తాడు. సాహి భయంతో జైని కొంచెం దూరం పెట్టడానికి చూస్తూ ఉంటుంది. అదే టైం మైకం కమ్ముతూ ఉంటే దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. అర్ధనగ్నంగా మారిన ఇద్దరిని బ్లాంకెట్ కిందికి కప్పేస్తాడు జై. తర్వాత లిప్స్ వదిలి మెడ మీదకి పాకి తడి ముద్రలు వేస్తుంటే సాహి శరీరం తేలిపోతూ ఉంటుంది. పంటితో నెక్ స్కిన్ పట్టుకుని వదిలిన జై పనికి సాహి మోకింగ్స్ ఎక్కువైపోతుంటే ఇంకా కిందికెళ్ళి అరకొరగా బయటికి కనిపిస్తున్న తెల్లని ఎద మీద తన వన్ తన పంటి గుర్తులు అద్ది ఎర్రగా మార్చేశాడు జై. సాహి గట్టిగా కేక పెడుతుంటే పెదవులతో నోరు మూసేసి చేత్తో బ్లౌజ్ హుక్స్ తీయడానికి చూస్తాడు. కానీ బాగా టైట్గా ఉండి అతనికి రాదు. ఎంత చూసినా రాకపోయేసరికి ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి సాహి హెల్ప్ కావాలి అని చూస్తాడు. సాహి పెద్దగా నవ్వేస్తుంది జైని అలా ఎప్పుడు చూడక. రాక్షసి, నవ్వడం కాదే, ఏంటిది ఇలా ఉంది తీయి అని ఆర్డర్ వేస్తాడు. కానీ సాహి తీయకుండా బ్లాంకెట్ కప్పుకుని ఇప్పుడు కాదు సార్ అంటుంది. అంటే అని కోపంగా చూస్తాడు. మీరు నాకు ప్రపోజ్ చేయండి అప్పుడు. ఏంటే బ్లాక్మెయిల్ చేస్తున్నావా? లేదు, నా ప్రేమను నాకు తిరిగి ఇవ్వమని అడుగుతున్నాను. అప్పుడు నేను కూడా మీకు ఈ రకంగా ప్రేమనిస్తాను. నోటితో చెప్తేనే నీకు సాటిస్ఫాక్షన్ అనమాట. అయితే నాకేం వద్దు పొమ్మని తోసేసి అటువైపుకు తిరిగేసి పడుకుంటాడు. అమ్మో జై సార్ అలిగారా అని ఆశ్చర్యం యాక్ట్ చేస్తుంది సాహి. జై పలకడు. ఇదెక్కడి విడ్డూరం సార్, పెళ్ళాన్ని అని ఒప్పుకోమంటే కసుక్కున కోపం వస్తుంది, ప్రేమిస్తున్నానని చెప్పమంటే అలక వస్తుంది అని పైకే అని ధైర్యం లేక చిన్నగా గొణుగుతుంది. కానీ అది జైకి వినిపిస్తుంది. సార్ ఒకసారి చూడండి నన్ను అని చెయ్యి వేస్తే విసిరి కొడతాడు. ఇవాళ మంచి రోజు కాదేమో సార్, అత్తయ్య గారికి తెలిస్తే కోప్పడతారు అని అంటుంటే చివ్వున తిరిగి చూస్తాడు జై. ఎందుకు సార్ అంత కోపంగా చూస్తారు? నిజంగా చెప్తున్నాను, గర్భధానానికి మంచి ముహూర్తం చూసుకోవాలని పెద్దలు ఊరికే చెప్పరు కదండి. అంటే ఏంటే ఇప్పుడు నేను పంతుల కోసం ఊరి మీద పడి వెతుక్కొని ఇప్పటిదాకా నాకు శోభనం అవ్వలేదు, ఈ నైట్ బాగుందో లేదో చెప్పమని అడగాలా? జరిగింది అదే కదండి. కొడితే పళ్ళు రాలుతాయి. దూరం పెట్టినంతసేపు అవాయిడ్ చేస్తున్నావని ఏడ్చి ఇప్పుడేమో ముహూర్తం మట్టిగడ్డ అని నన్ను తోసేస్తావా? చెప్తా నీ పని. ఏం చేస్తారు అని కంగారుగా అడుగుతుంది. నీకు పాత జైనే కరెక్టే, ఇప్పుడున్న వాడి మాట అస్సలు వినవు. ఏం కాదు, నాకు ఇద్దరు ఇష్టమే, కానీ అత్తయ్య గారికి తెలిస్తే తిడతారేమో అని భయపడింది. అత్తయ్య గారికి ఈ ముహూర్తం మీద పట్టింపులు ఎక్కువ అని మీకు తెలుసుగా అని ముద్దుగా అంటుంది. మాట్లాడితే మామ్ పేరు చెప్పి లాక్ చేస్తున్నావే అని బుగ్గలు నొక్కుతుంటే కళ్ళు ఆడిస్తూ అమాయకంగా చూస్తుంది. ఈ ఇన్నోసెన్స్కే పడిపోయింది.
కనిపించని రాక్షసవే నువ్వు, నన్ను మౌల్డ్ చేస్తూనే అడిగింది చేపించుకుంటున్నావు అని ఎముకలు విరిగేలా హగ్ చేసుకుంటాడు జై. సార్ అని ఏడు మొహంతో పిలిచింది. కాదు అరుస్తుంది. ఆ అరుపుకి జై తనని వదిలేసి ఏమైంది అని కంగారుగా అడిగేసరికి, మీరు నన్ను కౌగిలతోనే చంపేసేలాగా హగ్ చేసుకుంటున్నారు అని ఏడుపు మొహంతో చెప్తే జై కోపంగా చూస్తాడు. నిజమండి, అయినా భరించాలి సాహి, నువ్వు హగ్గు కోసమే ఇలా ఏడిస్తే కాపురం చేస్తే ఏమవుతావే? బలంగా కాకుండా కొంచెం నెమ్మదిగా హగ్ చేసుకోండి. నాకు అలా రాదు. దీనికోసమేనా నన్ను వేపుకు తిన్నావు పట్టించుకోవడం లేదని? ఎందుకు సార్ దీనికి కూడా కోపం? బ్రతిమలాడుతూ ఉంటే వెళ్ళు దూరంగా పడుకో, రాకు నా దగ్గరికి అని తోసేస్తాడు జై. సాయి ఏడు మొహంతో అలానే చూస్తూ ఉంటే ఫైవ్ మినిట్స్ పడుకుని మళ్ళీ లేస్తాడు జై. అంతేనా, దూరంగా ఉండు అంటే ఉండిపోతావా, వచ్చి బ్రతిమలాడవా? సార్ నన్ను అంటారు కానీ మీరే పెద్ద తిక్కల్. ఏమన్నావే? ఏం లేదు ఏం లేదు, దగ్గరకు వస్తే కొడతారేమో అని. వీటికేం తక్కువ లేదు. రానా నేను? వస్తే నీ ఎముకలు ఎరుగుతాయి, ఓకే అంటేనే రా. పోనీ విరిగాక మీరు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి కట్టు కట్టిస్తారుగా? బ్రహ్మాండంగా. అయితే వస్తాను అని చీర కోసం బెడ్ దిగిపోతూ ఉంటుంది సాయి. కానీ జై అది వద్దు ఇలానే రా అని మీదకి లాక్కుని దుప్పటి కప్పుతాడు జై. సార్ ఇప్పుడు ముయ్యింకా గుర్తుంది నాకు, మామకి చెప్తావు అంతేగా? అత్తయ్య గారు ఏమంటారు అని. నిన్నిప్పుడు నేనేమీ కొరుక్కు తినేయడం లేదే గింజుకోవడానికి, హక్ చేసుకుంటున్నాను అంతే అని సాయి తలని గుండెల్లో దాచుకుంటాడు. కొత్తగా వినిపిస్తుంది జై గుండె చప్పుడు. దానిని వింటూ నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది సాయి. ప్రీతం నందు గదిలోకి దౌర్జన్యంగా వెళ్ళేసి గోడకి లాక్ చేస్తాడు. ఫస్ట్ షాక్ అయిపోయిన నందు మళ్ళీ లోకంలోకి వచ్చి, రేయ్ ఏం చేస్తున్నావురా, పోరా నా రూమ్ నుంచి అంటుంది. నీ రూమ్ ఏంటే, ఇది నా ఇల్లు, జై ఇల్లు కూడా. జై చెప్పినంత వరకు ఇది నా రూమ్ మాత్రమే, నీ ఇల్లు అయినా నా రూమ్లోకి ఎంట్రీ లేదు. అది చెప్పడానికి నువ్వు వేవరే. మా అన్నయ్యకి నీ నిజస్వరూపం ఏంటో తెలియక ఇంట్లో పెట్టాడు, తెలిస్తే మెడపట్టి గెంటేస్తాడు బయటికి. తెలియాల్సింది జైకి కాదు బే, నీకు. ఏంటి బేనా? అవును బే, బేనే. ఏం పీకుతావు అని కొంచెం కూడా భయం లేకుండా అడుగుతుంది నందు. అది ప్రీతంకి అస్సలు నచ్చక ఏం పీకుతానో చూపిస్తా ఉండు అని తన బాడీతో నందు బాడీని గోడకి అదిమేసి మెడ గట్టిగా పట్టుకుంటాడు. మెడ మీద నొప్పి కన్నా అతని బాడీ తనని నొక్కేస్తున్నదే నందుకి ఊపిరి ఆడనివ్వకుండా చేస్తుంది. అతను ఎంత వద్దు అనుకున్నా ప్రేమిస్తుంది కాబట్టి వాడి టచ్ నందుకి కష్టంగానే ఉండి మాట్లాడడానికి రాదు. ఏంటే మాట పడిపోయిందా? నందు వెంటనే తేరుకుని అప్పుడు కూడా అదే ఫియర్లెస్ లుక్స్ ఇస్తుంటే మండిపోద్ది ప్రీతంకి.
నీకు ఇప్పటికీ భయం వేయట్లేదు కదా, చెప్తానే అని నడుం చుట్టూ చెయ్యేసి ఎత్తుకుని బెడ్ మీదకి విసిరేసి మీద పడతాడు. నందు పిచ్చ షాక్ అయిపోయి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఆ టైంలో ప్రీతంకి ఎలాగైనా నందుని ఓడించాలి, తన కళ్ళల్లో భయం చూడాలన్న ఆత్రం మాత్రమే ఉండి ఏం చేస్తున్నాడో ఆలోచించడు. ఆవేశం మాత్రమే ఉంటుంది. నందుని ఎలాగైనా భయపెట్టాలి, ఎలాంటి ఆడపిల్లనైనా ఎందుకు భయపడుతుందో అదే చెయ్యాలని షర్ట్ తీసేస్తాడు. రేయ్ ఏం చేస్తున్నావురా దొంగ వెధవ, లెగిరా నా మీద నుంచి నందు తోయడానికి చూస్తున్నా. భయం లేదు కదే నీకు, నువ్వు నందువి, మరి ఎందుకు భయపడుతున్నావు అని ఆమె టీషర్ట్ బటన్స్ అన్టై చేస్తూ ఉంటాడు. బ్లడీ ఈడియట్, నా మీద చేయి పడితే నేను చంపేసి పాతి పెడతా వదులు అని అప్పటికే నందు గొడవ పడుతూనే ఉంటుంది. ప్రీతం ఇంకా రెచ్చిపోయి ట్రై చేయమని ఛాలెంజ్ చేస్తా ఇంకా తన కాళ్ళతో నొక్కి పెడుతూ మెడ మీద ముద్దులు పెట్టడానికి చూస్తాడు. కాళ్ళు కదల్చలేకుండా ఉంటుంది నందు. అందుకే చేతులతో వీపు మీద రక్కేస్తూ వదలమని అరుస్తుంది. కానీ ఆ అరుపులు రూమ్ దాటి బయటికి పోవు. ఆ అరుపులకి విసుగొచ్చిన ప్రీతం కసిగా నందు పెదవుల్ని ముద్దుతో మూసేస్తాడు. అరవడానికి తెరిచిన నోరుని తనకి నచ్చినట్టు యూజ్ చేసుకుంటూ ఏదైతే అనుకుని ఆ గదిలోకి వచ్చాడో ఆ పనిలో సక్సెస్ అవుతూ నందు కళ్ళ వెంట కన్నీళ్లు రప్పిస్తాడు. ఒక పక్క ఏడుస్తూ ప్రేమించిన వాడు చు చుట్టుకుంటున్న అతన్ని ఫీ ఫీల్ అవ్వలేని పరిస్థితిలో ఉంటుంది నందు. కానీ హోప్స్ వదులుకోలేదు. ఫిజికల్గా అతన్ని దూరం చేయలేదు కాబట్టి వెంటనే ప్రీతం ప్యాంట్ పాకెట్ నుంచి ఫోన్ తీసి ఫేస్ లాక్తో ఓపెన్ చేసేస్తుంది. ప్రీతం చూసుకోడు. ఆవేశంతో నందుని బాధ పెట్టాలని ఉంటుంది ధ్యాసంతా. మెడ మీద బైట్ చేసి కిందికెళ్తూ ఉండగా ఇది చూడు అని నందు అన్నప్పుడు తన ఫోన్లో సరుకి వీడియో కాల్ వెళ్తూ ఉండడం గమనిస్తుంది. వెంటనే ఎక్కిన మత్తు దిగిపోయి దెబ్బకి కాల్ కట్ చేసి బెడ్ దిగేస్తాడు. నందు బ్లాంకెట్ కప్పుకుని భద్రకాళిలా ఎర్రబడ్డ కళ్ళతో చూస్తూ ఉంటే తనేం చేయబోయాడో లైట్ వెలిగి కళ్ళు మూసుకుంటాడు. సరు రిటర్న్ కాల్ చేస్తూ ఉంటే కట్ చేసి మళ్ళీ మాట్లాడతానని మెసేజ్ పెట్టి ఫోన్ ఆఫ్ చేసేస్తాడు. ఎందుకు కట్ చేశావు? ఫోన్ చేసి నువ్వు చేస్తున్న ఘనకార్యాలను చూపించు నీకు కాబోయే పెళ్ళానికి. మెడల్స్ వేస్తుందేమో తన కోసమే కష్టపడుతున్నావని. నందు, హెచ్చి ఆపు. ఇంతకు ముందు వరకు కనీసం ఆ అమ్మాయిని ప్రేమిస్తున్న వ్యక్తిగా కొంచెమైనా రెస్పెక్ట్ ఉండేది నీపై. కానీ మనసులో తనని పెట్టుకొని ఆవేశంతో నన్ను ముట్టుకున్నప్పుడే ఆ క్షణమే నువ్వంటే తేలు జర్రులు పాకుతున్న ఫీలింగ్ వచ్చేసింది నాకు. దొంగ దొందుకి దొందు సరిపోతారు. నందు, లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడుకో. నేను మాటలే అంటున్నాను కానీ నీ చేతలు కూడా హద్దులు మీరుతున్నాయి. అది నేను కావాలనో లేక నీ మీద మోజుతో చేసింది కాదు, కోపంలో నిన్ను భయపెట్టాలని. రేపు నీ పెళ్ళయ్యాక కూడా ఎవరైనా అమ్మాయితో గొడవై తనని భయపెట్టాలంటే ఇదే దారిని చూస్ చేసుకుంటావా? ఎవరైనా అబ్బాయిని భయపెట్టడానికి ఇలానే మీద పడతావా?
ఏయ్ ఊరుకుంటున్నానని మాట తూలితే ఇంతకు మించి ఏం చేయగలవు? మర్యాదగా బయటకు పో, లేదంటే లేదంటే ఏం చేస్తావే? ఇంట్లో అందరిని పిలిచి పంచాయతీ పెడతావా? నీకోసం వాళ్ళందరినీ ఎందుకు పెడతాను? నీ లవర్కి ఫోన్ చేసి నా వేషంని నీ అవతారాన్ని చూపిస్తాను. ఫోన్ తీసుకుంటుంది. నువ్వు చెప్పినా సరు నమ్మదు, తనేంటో నాకు బాగా తెలుసు. ఇంకోసారి నా జోలికి వస్తే ఈ రాత్రి గుర్తుపెట్టుకో, మైండ్ it అని డోర్ తీసుకుని వెళ్ళిపోతాడు. కానీ బయట ఎదురుగా జై షర్ట్ భుజం మీద వేసుకుని నందు రూమ్ నుంచి బయటకు వస్తూ దొరికిపోయిన ప్రీతం. జైని చూసి చాలా చాలా భయం వేస్తుంది ప్రీతంకి. పైగా షర్ట్ లేకుండా ఉన్నాడని కొంచెం డోర్ తీసిన నందు ఎలా ఉందో కనిపిస్తుందని ఇంకా భయం వేస్తుంది. అన్నయ్య అంటాడు భయంగా. నీ రూమ్కి రా అని ప్రీతం గదిలోకి వెళ్తాడు జై. ఎవరైనా నిద్రలేస్తే అందరికీ డిస్టర్బ్ అవుతుందని అక్కడ ఏమీ అడగడు. ప్రీతం కూడా వెళ్ళి భయంగా చూస్తాడు. అక్కడేం చేస్తున్నావు నువ్వు? అది నేను అని నసుకుతూ ఉంటాడు ప్రీతం ఏం చెప్పాలో తెలియక. ప్రీతం ఆన్సర్ మీ, ఈ టైంలో నందు గదిలో ఏం పని నీకు? ఒంటి మీద ఉండాల్సిన షర్ట్ చేతిలో ఎందుకుంది? అయినా కూడా ప్రీతం ఏమీ చెప్పడు. చెప్తే అది అబద్ధమని తెలిసిపోతుంది. ప్రీతం అని గట్టిగా అరుస్తూ ఫ్లవర్ వాస్ పగలు కొడతాడు జై. నాకు నందుకి ముందే పరిచయం ఉంది అన్నయ్య అంటాడు ప్రీతం. ఎలాంటి పరిచయం? ఫ్రెండ్స్ మేము, కానీ నాకు ప్రపోజ్ చేసింది. సరు గురించి చెప్పి నో చెప్పాను, కానీ తను సరు గురించి ఎంక్వైరీ చేశాను. తను బ్యాడ్ అని నాతో అబద్ధాలు చెప్పి నన్ను గ్రిప్లో పెట్టుకోవడానికి చూసింది. ఇప్పుడు కూడా పెళ్లి చెడగొట్టడానికి ట్రై చేస్తుందేమని డౌట్తో అలాంటివి చేయొద్దని చెప్పడానికే వెళ్ళాను. మరి షర్ట్ తీసేయాల్సిన అవసరం ఏంటి అని అడుగుతాడు జై. నేను తనని భయపెట్టాలని మాత్రమే అనుకున్నాను, అందుకే షర్ట్ తీసి అని అంటూ ఉండగానే నందు కొట్టగా మిగిలిన రెండో చెంప పేలుతుంది జై చేతిలో. కిక్కురుమనడు ప్రీతం. ఎందుకు కొట్టానో తెలుసా? తెలుసన్నయ్య, నేను చేసింది తప్పు. ఎంత కోపం ఉన్నా ఒక ఆడపిల్లతో అలా బిహేవ్ చేయకూడదు. తెలిసినా చేశావంటే నీది ఆవేశమా లేక పగా? సారీ అన్నయ్య, తప్పని తెలుసుకున్నావు కాబట్టి ఒక్క దెబ్బతో వదిలేశాను. తర్వాత ఏమీ చెయ్యాలని నందు చెప్తుంది. నందు వెళ్ళిపోతానన్నా నేను ఉంచాను తనని ఇక్కడ. నీ పెళ్ళికి తను అడ్డుపడుతుంది అనుకుని ఊహించుకుని బాధపెట్టడం ఆపే, లేదంటే నీ పెళ్లి కంటే ముందు నేను హాస్పిటల్లో పడేస్తాను. ఇంకోసారి చెయ్యను అని చెప్తాడు ప్రీతం. జై వెళ్ళిపోయాక అసలు ఎలా చేశాను నందుకి ముద్దు పెట్టడం గుర్తు తెచ్చుకుంటాడు ప్రీతం. చాలా గిల్టీగా అనిపిస్తుంది. ఆ తప్పునే కాకుండా ఒక విషయం హ్యాపీగా అనిపిస్తుంది, జై తనతో మాట్లాడాడు అని. వచ్చాక పెళ్లి గురించి తప్ప పర్సనల్గా ఒక్క మాట కూడా మాట్లాడేది జై తనతో. ఇవాళ తన ఫ్యామిలీ అన్నట్టు తప్పు చేస్తే కొట్టి దండించడం చూస్తే తనని జై ఓన్ చేసుకున్నాడని సంతోషం వేసింది. బెడ్ మీద వెనక్కి వాలి పడుకుంటూ, నందు నీపై కోపం ఉన్నా నీ వల్ల ఇవాళ ఒక మంచి విషయం జరిగిందే నా లైఫ్లో అనుకుంటాడు. జై నందు డోర్ కొట్టబోయి ఆగేసి ఫోన్ చేస్తాడు. లాస్ట్ రింగ్కి లిఫ్ట్ చేసి చెప్పు జై అంటుంది. How are you? ఎందుకలా అడుగుతున్నావు? నేను నీ రూమ్కి వచ్చాను, ప్రీతం బయటకు వస్తూ కనిపించాడు అంటాడు. కొన్ని సెకండ్స్ సైలెంట్ అయిపోతుంది నందు. నందు మార్నింగ్ మాట్లాడతాను జై, ఇప్పుడు కొంచెం టైర్డ్గా ఉన్నాను. ఓకే టేక్ కేర్, వాడిక నీ జోలికి రాడు.
వార్నింగ్ ఇచ్చావా? కొట్టి మరి అని ఫోన్ పెట్టేస్తాడు. ఎందుకురా ఒకేసారి మా ఇద్దరితో తన్నులు తినిపించుకునే పనులు చేస్తావు, ఎలాంటి వాడివి ఎలా తయారవుతున్నావు అని ప్రీతంని తిట్టుకుంటుంది నందు. డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ చేస్తూ ఉంటారు అందరూ. నందు బొటిక్ రెడీ అయి కిందికి వస్తుంది. అప్పుడే నార్మల్గా ఉన్న ప్రీతం సైలెంట్ అయిపోతాడు ఆమె రాగానే. నైట్ చేసిన పని ఎంత చెత్తదో పొద్దున్న నిద్రలేచాక ఇంకా బాగా అర్థం అవడం వల్ల తల ఎత్తలేకపోతాడు. నందు అందరినీ పలకరించి కూర్చుంటే సాయి టిఫిన్ పెడుతూ, నందు అక్క నీ పెదవికి ఏమైంది అని అడుగుతుంది. అందరూ తనని చూస్తారు. ప్రీతం కోపంతో పెట్టిన ముద్దుకి పన్ను దిగిపోయి ఘాటు కని కనిపిస్తుంది. ప్రీతం కంగారుగా చూస్తాడు. నిజం చెప్పిందంటే మహేంద్ర తోలు తీసేస్తారని గాయత్రి గారు ఏం చేస్తారో తెలీదు. సాయి తనని అసహ్యంగా చూస్తుందని భయం. నందు ప్రీతంని కోపంగా చూసి, రాత్రి తలుపుకి కొట్టుకుని దెబ్బ తగిలించుకున్నాను అని కవర్ చేసుకుంటుంది. కానీ ఇది సాయి ఇంకా డౌట్ పడుతూ ఉంటే జై బ్యాక్ మీద ఒకటేసి నోరు ముయిస్తాడు. అందరూ ఉండగా ఇలా చేస్తున్నారేంటని సాయి కంగారుగా గాయత్రి గారి పక్కకి వెళ్ళిపోతుంది. నందు, నిన్ను నేను డ్రాప్ చేస్తాను, వెళ్ళిపోకు అని జై చెప్తుంటే ప్రీతం తన గురించి అనుకుంటాడు. తర్వాత ఆ రోజు పెళ్లి పనులు ఎంతవరకు కంప్లీట్ చేయాలో కూడా ఒక మాట అనేసుకుంటారు. ప్రీతం పెళ్లి కూతురు వాళ్ళకి ఫోన్ చేసి ఎల్లుండి మార్నింగ్ కల్లా ఇక్కడ ఉండమని చెప్పు, కార్స్ పంపించే బాధ్యత నీదే అని చెప్తాడు జై. అలాగే అని తలూపుతాడు ప్రీతం. నందుని వెళ్ళమని చెప్పి సాయి కోసం చూస్తాడు జై. వంటగదిలోకి వెళ్తున్న తనని జడ పట్టుకుని వెనక్కి లాగేస్తాడు. అబ్బా నొప్పి, ఏంటి సార్ ఏమైనా కావాలా? నువ్వు ఈ పనులన్నీ ఆపేసి పైకి రూమ్కి వెళ్ళు. ఒక్కదాన్ని రూమ్లో బోర్ కొడుతుందండి, అందుకే నీ బుక్స్ తీసి ఇవాళ ఈవినింగ్ వరకు ఎన్ని చాప్టర్స్ చదవాలో మార్క్ చేసి పెట్టాను, వెళ్ళు చదువుతూ కూర్చో. అంటే సార్ అని రాగం తీసి ఏడుపు మొహం పెడుతుంది. ముహూర్తం మట్టిగడ్డ అని నా పనికి అడ్డు చెప్పావు కదా, ఇప్పుడు నీకు పనేముంది? ఆ ముహూర్తం వచ్చేదాకా పుస్తకాలతోనే నీ కాపురం. అన్యాయం సార్. ముహూర్తం పెట్టాక నీకు బుక్స్ తీసే ఛాన్స్ ఉండదు కుందేలు పిల్ల, అందుకే ఇప్పుడు మొత్తం చదివే. ఇంట్లో పెళ్లి పనులు అవి చేయడానికి చాలామంది ఉన్నారు, నువ్వు పో అని వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. శాడిస్ట్ మొగుడిని మొదటిసారి తిట్టుకుంటూ చదువుకోవడానికి వెళ్తుంది సాయి. జై వచ్చేసరికి కారులో కూర్చుని ఉంటుంది నందు. స్టార్ట్ చేసి చెప్పు ఏం జరిగింది నైటు అని అడుగుతాడు. నందు అంతా చెప్పాక స్టీరింగ్ మీద జై చేతులు బిగిస్తాయి. It's okay జై, ఇద్దరం కొట్టాం, వాడు ఆవేశంలో సెన్స్ కోల్పోయాడు. నిన్న పొద్దున్నే టెంపుల్లో ఏం జరిగింది నందు? టెంపుల్లోనా? నేను ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు వాడు నిన్ను ఏదో అన్నాడు, ఏడ్చావు నువ్వు. నీకెలా? చూశాను నైట్, అందుకే మాట్లాడాలి అన్నాను కానీ కుదరలేదు. ఏముంది, వాడి పెళ్లి చెడగొట్టడానికి నేనేదో చేస్తున్నానని వెడ్డింగ్ కార్డ్స్ నేనిస్తే అరిష్టం జరుగుతుందని ఫీల్ అవుతున్నాడు.
అన్ని మాటలు అనిపించుకొని సైలెంట్గా ఉండడం ఎందుకు నందు? అందుకేగా కొట్టాను. వాణ్ణి కొట్టడం కాదు, వాడు అన్నట్టు నిజంగానే పెళ్ళి చెడగొట్టు అని I blink చేస్తాడు జై. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.